Hi friends, welcome to my channel. కాలు వేలు చెడితే మెట్టలు తీయడం ఎలానో చూపెడతాను. స్క్రూ డ్రైవర్తో మెట్టెను ఎలా వెడల్పుగా అనుకోవాలి. నా మెట్టలు చాలా టైట్ అయినాయి, రాలేదు.
మెల్లగా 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 అటు జరుపుకో ఆ మట్టెను. ఒక్క మట్టి వచ్చిందంటే ఆ మట్టి అలకగా తీయస్తుంది. గింత సందు ఉండదు మట్టెలు. నాయి కూడా సందు లేవు కానీ ఇగో నాయి లూజ్ ఉంటాయి మొత్తం అంతా.
అది ఉబ్బుట్ల గట్ల అయింది, ఏంది లేదా
ఇగో గిట్ల లూజ్ ఉంటే దీని కింద ఇగో గిట్ల దారాలు జొరగొట్టి ఇట్లా గుంజితే అయిపోవు.
మెట్టెల సందులో దారం పెట్టి అటు ఇటు పెట్టి గుంజాలి.
కంటతోటి
మా అత్తమ్మ మెల్లమెల్లగా ట్రై చేసింది. మెల్లగా
ఏ అది ఉంటలేదు, పడతా. వచ్చింది వచ్చింది. అయ్యో జర జర నువ్వు గిట్ల పెట్టే, ఇట్లా పెట్టు, గిట్ల పెట్టు.
సన్నటి దారం పెట్టి సొప్పించింది. మా అత్తమ్మ మెల్లమెల్లగా ట్రై చేసి దారం అందులో పెట్టింది.
జరుగుతుందిరా.
మెట్టలు లూజు లేవు కాబట్టి అందులో దారం వెళ్ళడం కష్టమైంది. ఇలా ట్రై చేస్తే రాలేదు కాబట్టి హౌస్లో వాళ్ళ ఇంటికి వెళ్ళాం. నాకు వేలు బాగా ఉబ్బింది. హౌస్లో వాళ్ళ ఇంటికాడ మెట్టలు తీసేటివి ఉంటాయని వెళ్ళినాం. మేము ఎంత ట్రై చేసినా రాలేదు.
మొత్తం గంతగానో ఉప్పినాక చూసుకున్నాం. ఇక్కడ ఏడ సందేహిస్తలేవు కదా.
నిన్న మంచి నుండే తెల్లారి వేసే వరకు బగ్గుబ్బింది.
ఉమ్.
బాగా టైట్ అయినాయి మెట్టెలు. చాలా నొప్పి కూడా పెట్టింది.
ఉమ్. మీ ఇంటి పేరేం పేరు?
పిల్లి
పిల్లోళ్ళ షీకోటలేమో.
మా వయసు
మీ అమ్మగారు షీకోటోళ్ళ? మీ అమ్మగారు ఈయనేనా, లోకలేనా?
ఊళ్ళోనే.
ఎవరు మీ నాన్న?
నరసింహ బయటికి కలలేదా? నరసింహ పిల్లి పొలి కొడుకు.
ఉప్పలై కొడుకు. ఎస్ ఎస్ పక్క ఉన్నదా దూరం మన చాలా ఉన్నదా? మా పేరు పేరు ఉండే శ్యామల. శ్యామల కదా మా పేరు. జరుగుతుంది కదా. రాగా నువ్వు దమ్ము తీసుకోవాలి. నాకు నేను నేను ఆయన కూర్చోవాలి. నాకు మట్టెలు ఎంత టైట్ కొట్టుకున్నావు. మెల్ల మెల్లగా తీయకుండా చెప్పు కుదరా?
మెల్లమెల్లగా ఆ అంకుల్ తీశాడు.
దానికి వెళ్ళకుంటే ఆ కాటు పడుతుందా?
అవి తీయగానే ప్రాణం వచ్చినట్టు అయింది.
దాటి ఆ కిందికి వెళ్తే ఇప్పుడు వెళ్తుంది. బస్.
అవి తీసినాక ఇంటికి వచ్చినాక నవ్విన.
మొత్తం అందులో పోయినట్టు అయినా ఇట్లా కాటే పడ్డది, గంత అవస్థ అయింది ఎట్లా?
కాటు పడ్డది.
తెలంగాణకు నిద్రనే పోలేను.
తెల్లందాక నిద్ర పోకుంటే మరి అలా ఉంటుంది.
మరి నిన్న రావద్దా మరి?
నేనేం చేసినావు?
నిన్న మంచిగా ఉండే, జర లూజ్ ఉంది. సరే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా దారంతో ట్రై చేసి చూడండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.